ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి అమ్మ నవరాత్రుల్లో ఇది చివరి రోజండి. అయితే ఈరోజు నేను అమ్మవారికి ఎలా పూజ చేసుకుంటున్నాను, ఏ ఏ ప్రసాదాలు ప్రిపేర్ చేసి అమ్మవారికి పెట్టాను, ఏ దీపాలు పెట్టాను అన్నీ ఇవి ఈ వీడియోలో అయితే కంప్లీట్గా షేర్ చేస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు చివరి రోజు కదా నవరాత్రుల్లో, నేను అమ్మవారికి భోజనం కూడా నివేదన చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే ఫస్ట్ డే కూడా నేను అమ్మవారికి భోజన నివేదన చేశానండి. అలాగే ఈరోజు కూడా అమ్మవారికి భోజనం భోజనం నివేదన చేసిన తర్వాత నేను తిందామని ఫిక్స్ అయ్యానమాట. ముందే ఏం ప్రిపేర్ చేసి పెట్టుకోలేదు, ఇలా సింపుల్గా కుకింగ్ అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే రైస్ కడిగి అన్నం అయితే వండేస్తున్నా. ఇక్కడ కొంచెం రైస్లో పెసర్ శనగపప్పు కూడా యాడ్ చేశానండి, కొంచెం ఒట్టి అన్నం వండకుండా ఉండడానికి. తర్వాత ఇక్కడ కందిపప్పు అయితే బాయిల్ చేసి కొంచెం సాల్ట్ వేసి పోపు అయితే వేస్తున్నాను. పోపులో ఓన్లీ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చితో పోపు అయితే వేసాను. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో కంప్లీట్గా నేను ఉల్లి వెల్లుల్లి కంప్లీట్గా అవాయిడ్ చేశాను. దాని తర్వాత ఇక్కడ చారు కూడా ప్రిపేర్ చేస్తున్నాను, పచ్చి పులుసు. ఇక్కడ ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి, తర్వాత కొంచెం పులుపు కోసం బెల్లం కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి దాని తర్వాత మనం పప్పులో ఎలాగైతే పోపు వేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో పోపు వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇది అమ్మవారికి ప్రిపేర్ చేయాలనుకుంటున్నా కదా, అంత ఎక్కువగా ఏం వేయట్లేదండి, చాలా సింపుల్గా చేస్తున్నా. దాని తర్వాత ఒక స్వీట్ కూడా చేయాలనుకుంటున్నా. అయితే ఇక్కడ సింపుల్గా పాయసం అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ మంచిగా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించి మిక్స్ చేసేసాను. ఇక్కడ కుకింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మంచిగా అన్నీ వండి పక్కనైతే పెట్టేసుకున్నా. దాని తర్వాత కుకింగ్ కంటే ముందు ఫస్ట్ అయితే ఇంటి ముందు అయితే మంచిగా క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. మనం ఏ పూజ చేయాలనుకున్నా ఫస్ట్ మన గుమ్మం ముందు మంచిగా నీట్గా ముగ్గులతో పసుపు కుంకుమతో డెకరేట్ చేసుకుంటే ఆ మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది కదా. సో నేనైతే ఫస్ట్ చేసే పని ఇది ఇదే అండి. ఏ పూజ చేయాలనుకున్నా నీట్గా ముందు ముగ్గులు వేసుకుంటా. ఇక్కడైతే ఈరోజు దీపాలు కూడా పెట్టేసుకున్నా. ఇక్కడ పసుపు కుంకుమతో మంచిగా డెకరేట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ అంతా వర్క్స్ అయిపోయిన తర్వాత మంచిగా నీట్గా రెడీ అయ్యి అమ్మవారికి పూజ చేసుకోవడానికైతే కూర్చున్నా. ఈ కంప్లీట్గా ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు తొమ్మిది రోజులు రాత్రిపూట ప్రతిరోజు రెడ్ కలర్ శారీయే కట్టుకున్నానండి. ఎందుకంటే అమ్మవారికి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం కదా. అందుకే ఈ నవరాత్రులు కంప్లీట్గా తొమ్మిది రోజులు అమ్మవారికి ఎరుపు రంగులో ఉన్న పువ్వులతో వత్తులతో మనం ఎట్లా అయితే పూజ చేసుకుంటున్నామో మనం కూడా మంచిగా చక్కగా రెడీ అవ్వాలి కదా. అందుకే ఇక్కడ నేను ఈ తొమ్మిది రోజులు రెడ్ కలర్ శారీస్ ప్రిఫర్ చేశాను. ఇక్కడ ముందు నేను చెప్పినట్టు నేను ప్రతిరోజు టూ టైమ్స్ దీపపు కుందులు కానీ పూజలో వాడిన వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నిటిని మళ్ళీ క్లీన్ చేసే నేను పూజ చేసుకుంటానండి. మళ్ళీ అవే యూజ్ చేయాలంటే అంత బాగా అనిపించదు మనకి. ఎందుకంటే ఆల్రెడీ మనం యూజ్ చేసి ఉంటాం కదా, కొంచెం జిడ్డు పట్టు ఉంటే అలా పూజ అయితే చేసుకోకూడదండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని మళ్ళీ పూజ చేసుకుంటే బెటర్. ఇక్కడ అమ్మవారికి వస్త్రాలు ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా.
పూజ కోసం కావాల్సినవి అన్నీ ఫస్టే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి, ఎందుకంటే మధ్యలో లేవకూడదు కదా. అందుకే ఇక్కడ ఫస్ట్ అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అయితే నేను అమ్మవారికి ప్రతిరోజు వస్త్రము ఇంకా పూలమాల అయితే మారుస్తూ ఉంటాను. ఒకవేళ పూలమాల మా హస్బెండ్ మర్చిపోయి ఉంటే మాత్రం నేను ఇక్కడ చెట్టుకు పూసిన మందార పూలతో అయితే అమ్మవారికి పూజ చేసుకునేదాన్ని. కానీ ప్రతిరోజు వస్త్రం అయితే ఖచ్చితంగా మారుస్తూ ఉండేదాన్ని. అయితే ఈరోజు అమ్మవారికి ప్రత్యేకంగా నారికేల దీపం పెట్టాలనుకుంటున్నాను. యూజువల్గా మనం శివయ్యకైతే నారికేల దీపం పెడతాం కదండి, చాలా మంచిది శివయ్యకి నారికేల దీపం పెడితే. నేను ఎప్పుడూ నారికేల దీపం పెడుతూ ఉంటాను శివయ్యకి. అయితే ఈరోజు అమ్మవారికి ప్రత్యేకంగా నారికేల దీపం పెట్టి నమస్కారం చేసుకోవాలనిపించింది అన్నమాట. అందుకే ఇక్కడ నారికేల దీపం పెడుతున్నాను. యూజువల్గా మనం కొబ్బరికాయ ఎలా కొడతామో అలాగే కొట్టి అంతా క్లీన్ చేసి ఇలా బొట్లు పెట్టుకొని కింద బియ్యం వేసి సేమ్ అలాగే మనం దీపం ఎలాగ పెడతామో అలాగే నూనె వేసి ఒత్తులు వేసి వెలిగించాలి, అంతే. ఇక్కడైతే నేను రెడ్ కలర్ వత్తులు యూజ్ చేస్తున్నాను. ఒక్కొక్క దానిలో రెండు రెండు చొప్పున, అందులో రెండు, ఇందులో రెండు, మళ్ళీ అందులో ఒక్కొక్కటి కాకుండా రెండు రెండు కల్ రెండు రెండు కలిపి పెడుతున్నాను అనమాట. ఇలా వత్తులు అయితే పెట్టేసుకొని దీపాలన్నీ వెలిగించేసుకున్నాను. అమ్మవారి నవరాత్రులు అయితే చాలా తొందరగా గడిచిపోయాయి అన్న ఫీలింగ్ వచ్చిందండి. నేను ఫస్ట్ టైం చేసినా కూడా నాకు ఎక్కడ కొంచెం కూడా విసుగులాగా అసలు ఏమీ అనిపించలేదు. చాలా ప్రశాంతంగా అనిపించింది ఈ నవరాత్రులు. ఇంకా తొందరగా గడిచిపోయింది అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. మనము ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి అయితే వారాహి అమ్మ నవరాత్రులు అయితే చాలా బాగా జరుపుకుంటున్నాము. కానీ ఇప్పటివరకు వారాహి అమ్మవారి గురించి తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే వారాహి అమ్మవారు ఎవరు అని అంటే సాక్షాత్తు దుర్గాదేవి యొక్క శక్తి స్వరూపమే వారాహి అమ్మవారు. లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలు వారాహి అమ్మవారు. పూర్వము హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించడానికి విష్ణుమూర్తి నుంచి పుట్టిన అవతారమే వారాహమూర్తి. వారాహమూర్తి యొక్క స్త్రీతత్వమే వారాహదేవిగా చెప్పబడతారు. అయితే ఇక్కడ పూర్వము అంధకాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి శివుడిచే సృష్టించబడిన శక్తి స్వరూపమే వారాహి అమ్మవారు. అమ్మవారి నుండి సృష్టించబడ్డారు. అయితే అంధకాసురుడు భూమిపైన పడిన తన ప్రతి రక్తపు బొట్టు నుండి కొత్త రాక్షసుడిగా ఉద్భవించేవాడు. అయితే వారాహి అమ్మవారు ఆ రాక్షసుడిని రక్ తన రక్తపు బొట్టు భూమి మీద పడకుండా వారాహి అమ్మవారు ఆ రాక్షసుడిని అయితే సంహరించారన్నమాట. అందుకే వారాహి అమ్మవారిని చాలా శక్తి స్వరూపంగా మనము కొలుస్తాము. వారాహి అమ్మవారు ఎవరో కాదు, దుర్గాదేవి యొక్క శక్తి స్వరూపమే వారాహి అమ్మవారు. లలితాదేవి నుంచి సృష్టించబడిన శక్తి స్వరూపం అన్నమాట వారాహి అమ్మవారు. లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలు వారాహి మాత. అందుకే మనము చాలా శక్తివంత దేవ శక్తివంతమైన దేవతగా వారాహి అమ్మవారిని కొలుస్తాము. ఎటువంటి శత్రు భయాలు ఉన్న వారాహి అమ్మవారిని నమ్ముకుంటే అంతా మంచి జరుగుతుంది అనే నమ్మకం అన్నమాట. వారాహి అమ్మవారిని కొలిచిన ప్రతి ఇంట్లో అన్ని సుఖశాంతులు, సిరి సంపదలు అన్నీ ఉంటాయని నమ్మకం.
ఇక్కడ వారాహి అమ్మవారికి అయితే అంతా నేను డెకరేట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ దీపాలు అయితే అన్నీ వెలిగించాను. నారికేల దీపం కూడా ఈరోజు అమ్మవారికి అయితే వెలిగించాను అనమాట. ఎంత చక్కగా కనిపిస్తున్నారు కదా వారాహి అమ్మవారు. పూజ స్టార్ట్ చేసే ముందైతే నువ్వు చేయగలుగుతావా అని అడిగారు కొందరు. ఏంటంటే నాకైతే అమ్మవారి పైన నమ్మకం ఉండే అన్నమాట. నేను ఖచ్చితంగా చేయగలుగుతానని చెప్పేసి అమ్మవారిని గట్టిగా నమ్ముకొని అయితే పూజ స్టార్ట్ చేశాను. ఫస్ట్ డే అయితే కొంచెం అట్లా అటు ఇటుగా అనిపించిన అమ్మవారికి అయితే ఈ తొమ్మిది రోజులు చాలా దగ్గరగా ఉండి పూజ చేసుకున్న ఫీలింగ్ వచ్చిందండి. చాలా కనెక్ట్ అయ్యాను నేను అమ్మవారితో అయితే. మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మైతే పూజ చేసుకున్నాను. అమ్మే నడిపించింది అని చెప్పొచ్చు ఈ తొమ్మిది రోజులు ఏ ఆటంకాలు లేకుండా. ఇద్దరు పిల్లలతో, చిన్న పిల్లలతో చేయడం అంత ఈజీ కాదు కదండి. ఇక్కడ ఇది ఫస్ట్, ఇది లాస్ట్ డే కదా, నైన్త్ డే నైట్ అన్నమాట. ఇక్కడ అమ్మవారికి అయితే నేను బట్టలు కూడా పెట్టుకున్నాను. చీర, రవిక, బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ, తాంబూలం, కొన్ని పువ్వులు అయితే అమ్మవారికి పెట్టి పూజ అయితే చేసుకున్నాను. అయితే ఇవి నేను మా అత్తమ్మకైతే బొట్టు పెట్టి అప్పచెప్తానన్నమాట. ఇంట్లో పెద్దవాళ్ళు కదా, ఆవిడకే ఇద్దామని అనుకుంటున్నాను. మనం కూడా తీసుకోవచ్చు, మనం కూడా కుట్టించి కట్టుకోవచ్చు. కాకపోతే మా అత్తయ్యకైతే నేను ఇద్దామనుకుంటున్నా. నేనైతే ఒక్కదాన్నే చిన్న పిల్లలతో ఎంత చేసుకోలేకపోయేదాన్నండి. మా హస్బెండ్ చాలా వరకు నాకు చాలా హెల్ప్ చేశారు. ఈవెన్ పిల్లలు కూడా చాలా కోఆపరేట్ చేశారండి పూజకి. వాళ్ళ హోంవర్క్స్ వాళ్ళే చేసుకునేవాళ్ళు, మంచిగా ఫుడ్ తినేవాళ్ళు. అంతా అమ్మ దయ అని చెప్పొచ్చు. అసలు వాళ్ళైతే అసలు కొందరు కొందరు పిల్లలైతే ఇట్లా కొంచెం విసుగు చేస్తారు కదా, అట్లా మా పిల్లలైతే ఏం చేయలేదండి. ఇది కావాలి అది కావాలి అని ఏం చేయలేదు. నాతో పాటే వాళ్ళు కూడా అన్నీ పాటిస్తూ మంచిగా ఉన్నారు ఈ తొమ్మిది రోజులు. అంతా అమ్మవారి దయ. ఇక్కడ అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ డే అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పానని మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తానండి, తప్పకుండా చూడండి. Thank you.